కార్తీక పురాణము పదకొండవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం నమో నారాయణాయ, శ్రీమతి రామానుజాయ నమః. ఈ రోజున మనం శ్రీ స్కంద పద్మపురాణాంతర్గత కార్తీక మహాపురాణంలో వివరించబడిన మహర్షుల సంభాషణ, నారాయణి మహిమ, దీపదాన ఫలితము వంటి పావన విషయాలను వినబోతున్నాము. ఇక కథ ప్రారంభం. పూర్వకాలంలో ఒక మహాతపస్వి అయిన మందవ్య మహర్షి తపస్సు చేస్తూ ఉండేవాడు. అతని యొద్దకు ఒకసారి దేవదూతలు వచ్చి పావని వృత్త గురించి ప్రశ్నించారు. అప్పుడు మందవ్య మహర్షి చెప్పిన మాటలు, కార్తీక మాసంలో ఒక దీపమైన విష్ణుమూర్తి ముందు వెలిగిస్తే అది కోటి యజ్ఞాల ఫలితం కంటే గొప్పది అని అన్నారు. ఈ విషయాన్ని విని దేవతలు ఆశ్చర్యపడ్డారు. తర్వాత మహర్షి నారదుడు దగ్గరికి వెళ్ళి దీని గూఢార్థం అడిగారు. నారద విష్ణు సంభాషణ. నారదుడు భగవంతుడైన శ్రీ మహావిష్ణువును దర్శించి ఇలా అన్నాడు. హే భగవాన్, మీరు సృష్టికర్త, పరమాత్మ. కార్తీక మాసంలో దీపదానం అంత శ్రేష్టమా? దాని ఫలితం ఏమిటి అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నారు. నారద, కార్తీక మాసము నాకు అత్యంత ప్రియమైనది. ఈ మాసంలో ఎవరు స్నానం చేసి దీపదానం చేస్తారో వారు నా సన్నిధిలో నివసిస్తారు. సూర్యాస్తమయ సమయాల్లో ఒక దీపమైనా వెలిగించిన వాడు అనేక జన్మాల పాపాల నుండి విముక్తి పొందుతాడు. ఆ దీపపు జ్యోతి ఆత్మజ్యోతి రూపంగా మారి నా భక్తునికి మోక్షద్వారాన్ని తెస్తుంది. భక్తుని ఉదాహరణ. విష్ణు చెప్పిన దానికి నిదర్శనంగా ఆయన ఒక కథను ఇలా వివరించారు. కాశ్మీర ప్రాంతంలో ఒక పేద మహిళ ఉండేది. ఆమె ప్రతిరోజు కేవలం ఒక చిన్న నూనె దీపమైన విష్ణు ముందు వెలిగించేది. ఒకరోజు ఆ దీపం ఆరిపోకముందే ఆమె మరణించింది. ఆమె ఆత్మను యమదూతలు తీసుకెళ్తుండగా విష్ణుదూతలు వచ్చి వారిని అడ్డుకున్నారు. ఇది కార్తీకం, కార్తీక దీపదాన భక్తురాలు, ఆమె పాపాలు అన్నీ దహించబడ్డాయి అని చెప్పి ఆత్మను వైకుంఠానికి తీసుకెళ్లారు. ఇది విని నారదుడు మునిగిపోయాడు భక్తి తరంగంలో. అతను భగవంతునికి నమస్కరించి ఇలా అన్నాడు. భగవాన్, ఈ పుణ్యమాసంలో ఎవరు ఒక దీపమైనా వెలిగిస్తారో వారందరూ నీ చరిత్రను శ్రవణం చెయ్యాలి. వారికి సకల సౌభాగ్యాలు కలుగుతుంది అని. కార్తీక మాసంలో దీపదానం, నామస్మరణ, తులసీదానం ఇవన్నీ మనిషికి అద్భుత ఫలితాలు ఇస్తాయి. అంటే కార్తీక మాసంలో ఏ చిన్నదైన దీపదానం చేసేవాడు పాపరహితుడై వైకుంఠానికి చేరుతాడు అని అర్థం. అందుకే మనం కూడా పవిత్రమైన పదకొండవ రోజు మీరు కూడా భక్తితో దీపదానం చేయండి. విష్ణువుని నామస్మరణ చేయండి. పాప విమోచనాన్ని పొందండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ కృష్ణార్పణమస్తు. శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహాపురాణము పదకొండవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.